దేవుని సహాయం నీకు లేకపోతే, దేవుని యొక్క తోడు నీకు లేకపోతే, నీవు కానీ అవిధేయతలో పడిపోతే చిన్న శోధన కూడా నువ్వు జయించలేవు. అవిశ్వాసం వచ్చుద్ది, అవిధేయత వచ్చుద్ది. ఎప్పుడైతే నీలో అవిధేయత వచ్చిందో అవిశ్వాసంలో పడిపోతావు. అవిశ్వాసం వచ్చింది అన్ని ఓటములే, అన్ని ఓడిపోవటమే, జయించడం ఉండదు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుని తోడు నీకు లేదు. ఎప్పుడైతే నువ్వు పాపంలో పడ్డావో దేవుని తోడు నీకు తప్పిపోయింది, వెళ్ళిపోయాడు దేవుని నీ సన్నిధి నీ దగ్గర నుంచి. ఇక నీకు దేవుని సహాయం దొరకదు. ఇది కృపాయుగం కాబట్టి దేవుడు కొంత కృప చూపిస్తూ ఉంటాడు, అంతే కొంతకాలం. దాన్ని చూసి ఆ నేను బాగానే ఉన్నానులే, సేవకుడు ఎంత మొత్తుకుంటే నాకెందుకు, నేను మందిరానికి పోకపోయినా నాకే దర్జాగా ఉన్నా, హాయిగా ఉన్నా, వాళ్ళు అంతే చెబుతారులే, నువ్వు ఇంతే పో అంటారు. వాళ్ళు అంతే చెబుతారు, నువ్వు ఇంతే పో పో. ఎంతకాలం పోతావు? ఎంతకాలం పోతావు? కొంతకాలమే, కొంతకాలమే. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆకాను ఏమైపోయాడు? దేవుని యొక్క కోపము మండుటను బట్టి, ఓటమి వచ్చిన దానిని బట్టి యెహోషువ మోకరించి ప్రార్థన చేసి, అయ్యో ప్రభువా, ఇంత చిన్న పట్టణాన్ని ఎందుకు మేము గెలవలేకపోయామని కన్నీరు కార్చి ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు చెప్తా ఉన్నాడు, యెహోషువ నువ్వెందుకు ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తున్నావు? నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఈ శాపం నీది కాదు. మరి ఎవరిదయ్యా?
ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు.
ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు.
నేను వారితో చేసిన నిబంధనను.
అందుకే సేవకులు మొత్తుకుంటారు సంఘాన్ని చూసి, సంఘమా జాగ్రత్త, సంఘమా జాగ్రత్త, మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి, దేవుని త్రోవలు వి వి మర్చిపోవద్దు, విడిచిపోవద్దు, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని వాక్యానికి లోబడండి, ప్రార్థన చేయండి, మీ ఇష్టానుసారంగా ప్రవర్తించొద్దు, కట్టుబాటులో ఉండండి, దేవుని సేవకుని మాటకు లోబడండి, మీరు కృతార్థులవుతారు. దేవుని వాక్యం చెప్తున్న మాటలు, నేను కాదు.